Hi hello welcome to my mini vlog. Hi friends, ఎలా ఉన్నారు? సో నేనైతే బాగున్నాను, మీరు ఎలా ఉన్నారో తెలియాలంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ టు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ బటన్ నొక్కండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఈరోజు వీడియో ఏంటంటే ఇంట్లోనే చాలా ఈజీగా ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మీకు చూపించబోతున్నాను అనమాట. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు అస్సలు. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసేసుకోవాలి. 1 స్పూన్ పోపు దినుసులు, ఒక 3 లేదా 4 పచ్చిమిర్చి వేసేసుకొని అవి మంచిగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా మంచిగా గరిటెతో ఇట్లా కలుపుకోవాలన్నమాట. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత తరుగు పెట్టుకున్న ఆనియన్స్ అయితే మనం వేసేసుకోవాలన్నమాట. ఇలా ఆనియన్స్ అన్నీ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొంచెం కరివేపాకు వేసేసుకోవాలి, కొత్తిమీర కరివేపాకు వేసుకొని ఇలా మంచిగా కలుపుకోవాలన్నమాట. మంచిగా అవి ఫ్రై అయిన తర్వాత సో ఫ్రై అయ్యేంత వరకు మనమైతే మూత అయితే పెట్టేసుకోవాలి. ఇలా కొద్దిసేపు మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకోవాలి. ఆనియన్స్ అయితే మంచిగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకొని పక్కకైతే ఉంచుకోవాలన్నమాట ఒక 5 మినిట్స్ అట్లా. నేనైతే ఎగ్స్ అయితే బాయిల్ చేసుకుంటున్నాను, 3 ఎగ్స్ అయితే తీసుకున్నాను అనమాట. సో మనకు ఆనియన్స్ మగ్గినాయి లేదా ఫ్రై అయినాయి లేవా అని చూసుకొని ఇలా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత 1 స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను వేసేసుకున్నాను. సో ఇలా మంచిగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చితనం పోయేంత వరకు ఇలా వేయించుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత కొద్దిసేపు అయితే మూత అయితే పెట్టేసుకొని అది మగ్గిన తర్వాత పచ్చితనం అనేది పోయిన తర్వాత 1 సాల్ట్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా కలుపుకొని కొద్దిసేపు అయితే మూత పెట్టేసుకోవాలి. ఒక 2 నిమిషాలు అయితే అలా మంచిగా ఉడికించుకోవాలన్నమాట, ఒక 2 మినిట్స్. ఇలా మంచిగా ఉడికిన తర్వాత 1 స్పూన్ అయితే పసుపు అయితే వేసేసుకోవాలి. ఇట్లా పసుపు వేసుకొని మంచిగా అంతటా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేనైతే కొంచెం అయితే పెసరపప్పు అయితే యాడ్ చేస్తున్నాను కొద్దిగా. సో పెసరపప్పు వేస్తే ఏంటంటే చాలా రుచిగా ఉంటుంది అన్నమాట, చాలా కమ్మగా ఉంటుంది. సో మీరు కూడా స్కిప్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు, సో వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, మన ఇష్టం అది. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది వేసుకుంటే. 3 టమాటోస్ అయితే తీసుకున్నాను నేను. ఇలా సన్నగా కట్ చేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ అయితే వేసేసుకోవాలి. 2 చెంచాల కారం అయితే నేను వేసేసుకుంటున్నాను. సో మీకు కారం తక్కువ తినే వాళ్ళైతే 1 స్పూన్ అయితే వేసేసుకోవచ్చు. ఇలా కొద్దిసేపు కారం పట్టేంత వరకు కొంచెంసేపు మగ్గించుకోవాలి. వాటర్ అయితే అస్సలు యాడ్ చేయకూడదు. సో వాటర్ అయితే వేస్తే ఏంటంటే కారం అయితే ఉడకదనమాట. సో మనం కారం వేసుకొని అలానే మూత పెట్టేసేసుకోవాలి. సో కొన్ని వాటర్ అయితే ఉడికిన తర్వాత కొన్ని యాడ్ చేసుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని ఇలా మంచిగా ఉడికించుకోవాలి. నేనైతే ఎగ్స్ అయితే పొట్టు తీసేసాను అనమాట. వాటికి మసాలాలు అవన్నీ పట్టించాను. కొంచెం ఘాట్లు అయితే పెట్టాలి వాటికి. సో వాటికి మంచిగా మసాలా పట్టించి పక్కకైతే పెట్టేసుకోవాలి. కొంచెం అయితే నేను వాటర్ అయితే యాడ్ చేశాను అనమాట. సో ఇలా మంచిగా కలుపుకొని ఎగ్స్ అయితే దాంట్లో వేసేస్తున్నాను. ఇలా వేసుకొని మంచిగా కొద్దిసేపు అటు ఇటు కలుపుకోవాలి, ఎందుకంటే మనకు కారం అనేది పట్టాలి కదా ఎగ్స్కి. సో కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకున్నాను, గరం మసాలా వేసేసుకున్నాను. సో ఇలా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని కొద్దిసేపు అయితే మూత అయితే పెట్టేసుకోవాలి. 5 నిమిషాలు అయితే ఇలా మూత పెట్టేసుకొని మంచిగా ఉడికించుకోవాలన్నమాట. సో ఇది ఈరోజు వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ టు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. నేను ఎలా చేశానో మీరు కూడా యాజ్ it is అలా చేస్తారు, చెయ్యండి. సో చాలా బాగుంటుంది. కొంచెం పెసరపప్పు అయితే యాడ్ చేయండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి. సో ఇదండి ఈరోజు video. Thanks for watching. Please do subscribe చేసుకోండి, పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. ప్లీజ్ చాలామంది లైక్ చేయట్లేదు, ప్లీజ్ do like చేయండి, కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. Okay, thank you for watching. See you next video. Bye friends.